స్టార్ట్ చేసావు. దేవునామానికి మహిమ కలుగుగాక. చదవబడిన అధ్యాయము 15వ అధ్యాయములో సంఘములో సమస్యలు. యెహోవా మీకు తోడే ఉండును గాక. దేవునామానికి మహిమ కలుగుగాక. ఈ అపోస్తలుల కార్యము గ్రంథము 15వ అధ్యాయము సంఘములో సవరణ, సంఘములో సమస్యలు. ఇది ఆది నుండి ఉంది. అపవాది ఆది నుండి పని చేస్తూనే ఉన్నాడు. ఇక్కడ సంఘము స్థిరపడింది, సంఘము కట్టబడింది, సంఘములో అనేక మంది చేర్చబడ్డారు. అటు యూదులు చేర్చబడ్డారు, ఇటు అన్యజనులు చేర్చబడ్డారు. పరిచర్య చాలా అద్భుతంగా జరుగుతున్నది. ఆ దినాల్లో కొన్ని సమస్యలు సంఘంలో వచ్చినాయి. ఆ సమస్య ఏంటి అని అంటే, సున్నతి అనేది ఆరంభం నుండి ఇశ్రాయేలుకి బాల్య దశలోనే సున్నతి చేస్తారు. ఈ యూదులు ఏమంటున్నారు అని అంటే, అన్యజనుల నుంచి దేవుళ్ళకి వచ్చిన వారు కూడా సున్నతి చేయించుకోవాలి అని అంటున్నారు. ఈ సంగతి సమాజంలో ఒక సమస్యగా ఉంది. అందుకనే పౌలును సంఘ పెద్దలు ఈ బర్నబా మిగిలిన వాళ్ళందరూ కలిసి ఒక మీటింగ్ వేసుకున్నారు. ఆ మీటింగులో ఈ విషయాన్ని గురించి, ఈ సమస్యను గురించి ఆలోచన చేస్తున్నారు. చదువుదాం 2వ వచనంలో. పౌలును కును బర్నబాకును వారితో విశేష వివాదము తర్కము కలిగినప్పుడు ఈ అంశము విషయమై పౌలును బర్నబాయు తమలో మరి కొందరును యెరూషలేమునకు అపోస్తలుల యొద్దకును పెద్దల యొద్దకును వెళ్ళవలెనని సహోదరులు నిశ్చయించిరి. కాబట్టి వారు సంఘముల వలన సాగనంపబడి ఫెనీకే సమరయ దేశము ద్వారా వెళ్ళుచు అన్యజనులు దేవుని వైపు తిరిగిన సంగతి తెలియపరచి సహోదరులకందరికీ మహా సంతోషము కలుగు చేసేది. ఇక్కడ వరకు బాగానే ఉంది. అన్యజనులందరూ దేవుని నమ్ముకున్నారు. సంఘము ఆత్మీయంగా ఎంతో బలపడుతుంది. సంఘము ఆత్మీయంగా ఎంతో స్థిరంగా ఉంది. అద్భుతాలు జరుగుతున్నాయి. చాలా బాగా ఉంది. కానీ ఇక్కడ 5వ వచనంలో మనం చూద్దాం. పరిసయ్యుల తెగలో విశ్వాసులైన కొందరు లేచి అన్యజనులకు సున్నతి చేయింపవలెననియు మోషే ధర్మశాస్త్రం గైకొనుడని వారికి ఆజ్ఞాపింపవలెనని చెప్పిరి.
మోషే ధర్మశాస్త్రం గురించి యూదులకి మొదటి నుంచి తెలుసు. ధర్మశాస్త్ర ప్రకారంగా వారు బాల్య దశలోనే సున్నతి పొందడం అనేది వారికి చిన్నతనంలో నుంచి అది వాడుక. ఇప్పుడు అన్యజనులు దేవునికి వచ్చిన తర్వాత వారు కూడా సున్నతి చేయించుకోవాలి అని ఈ పరిసయ్యుల తెగలో ఉన్నవారు ఈ సంగతి సంఘానికి తెలియచేశారు. ఎందుకనంటే ఈ సున్నతి పొందకపోతే మనం మొదటి వచనంలో చూస్తాం అన్నమాట, మీరు మోషే నియమించిన ఆచారం చొప్పున సున్నతి పొందితేనే గాని రక్షణ పొందలేరని సహోదరులకు బోధించింది. ఇప్పుడు కొంతమంది ఏమని బోధిస్తున్నారనంటే, మీరు సున్నతి పొందితేనే గాని రక్షణ పొందలేరు, కనుక ఖచ్చితంగా మీరు సున్నతి పొందాలి అని అన్యజనులకు వచ్చిన వారికి బోధిస్తున్నారు. ఈ సంగతుల గురించి సంఘములో సంఘ పెద్దలందరూ కలిసి ఆలోచన చేస్తున్నారు. సున్నతిని గురించిన కొన్ని విషయాలు ఆలోచన చేద్దాం. యిర్మీయా గ్రంథము 9వ అధ్యాయము 25వ వచనం చదువుదాం. యిర్మీయా గ్రంథము 9వ అధ్యాయము. అన్యజనులందరూ సున్నతి పొందని వారు గనుక ఇశ్రాయేలులందరూ హృదయ సంబంధమైన సున్నతి నొందిన వారు కారు గనుక రాబో దినములలో సున్నతి పొందియు సున్నతి లేని వారి వలె నుండు ఐగుప్తీయులను, యూదావారిని, ఎదోమీయులను, అమ్మోనీయులను, మోయాబీలను. ఇప్పుడు ఇక్కడ సున్నతి పొందిన వారు వీళ్ళందరూ అన్యజనులు. సున్నతి పొందిన వారు యూదులు. సున్నతి హృదయ సంబంధమైనదా, శరీర సంబంధమైనదా? సున్నతి శరీర సంబంధమైంది. ఇప్పుడు రక్షణ హృదయ సంబంధమైనదా, శరీర సంబంధమైనదా? రక్షణ హృదయ సంబంధమైనది. వీళ్ళు రక్షించబడిన తర్వాత, సంఘములో చేర్చబడిన తర్వాత ఈ యూదుల్లో రక్షించబడిన పరిసయ్యుల తెగకు సంబంధించిన వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఖచ్చితంగా మీరు సున్నతి చేయించుకోవాలి, ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలను మీరు పాటించాలని మీరు చెప్పండి అని సంఘానికి చెప్తున్నారు. ఈ సున్నతి అనేది పాత నిబంధనలోనే యిర్మీయా ద్వారా చెప్పినప్పుడే హృదయ సంబంధమైన సున్నతి నొందిన వారు కారు. ఇశ్రాయేలీలు సున్నతి పొందారు కానీ హృదయ సంబంధమైన సున్నతి కాదు. ఇది రోమా పత్రికలో బాగా రాస్తాడు పౌలు గారు. చూద్దాం ఒకసారి. రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం తీసుకుందాం ఒకసారి. ఈ సున్నతిని గురించి చాలా వివరంగా రాస్తాడు ఈ అధ్యాయం అంతట్లో. కానీ ఆఖరిలో మనం కొన్ని మాటలు చదువుదాం.
27వ వచనం, 2వ అధ్యాయం 27వ వచనం. మరియు స్వభావమును బట్టి సున్నతి లేనివాడు ధర్మశాస్త్రమును నెరవేర్చిన యెడల అక్షరమును సున్నతినియు గలవాడై ధర్మశాస్త్రమును అతిక్రమించు నీకు తీర్పు తీర్చడా? బాహ్యమునకు యూదుడైన వాడు యూదుడు కాడు, శరీరమందు బాహ్యమైన సున్నతి సున్నతి కాదు. అయితే అంతరంగమందు యూదుడైన వాడే యూదుడు. మరియు సున్నతి హృదయ సంబంధమైనదే, ఆత్మయందు జరుగునదే గాని అక్షరం వల్ల కలుగునది కాదు. అట్టి వానికి మెప్పు మనుషుల వల్ల కలుగును, దేవుని వల్లనే కలుగదు, దేవుని వల్లనే కలుగును. సున్నతి హృదయ సంబంధమైనదే ఉండాలి. రక్షణ హృదయ యూదుడైనంత మాత్రాన, సున్నతి పొందినంత మాత్రాన వాడు యూదుడు కాదు అని అన్నాడు ఇక్కడ. ఎందుకు యూదుడు కాడు అని అంటే, యూదుడు అంటే ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు కలిగిన వాడుగా ఉండాలి. వీడు ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు కలిగిన వాడుగా లేడు కనుక వాడు సున్నతి పొందినంత మాత్రాన వాడు దేవుని యొక్క రాజ్యానికి వారసుడు కాడు. వాడు సున్నతి పొందినంత మాత్రాన, ఈ సున్నతి ప్రక్కన మనం బాప్తిసం పెట్టుకుందాం, బాప్తిసం పొందినంత మాత్రాన మారు మనసు రక్షణ అనుభవం లేకపోతే వాడు దేవుని రాజ్యానికి వారసుడు కాడు. బాప్తిసం అనేది హృదయ సంబంధమైనదే ఉండాలి. రక్షణ అనుభవం అనేది హృదయ సంబంధమైనదే ఉండాలి. ఈ హృదయ సంబంధమైన రక్షణ కార్యం మన హృదయంలో జరగకపోతే మనము రక్షించబడమని చెప్పుకున్నంత మాత్రాన దానివల్ల ఏం ప్రయోజనం లేదు. కనుక రక్షణ హృదయ సంబంధమైనదే ఉండాలి, సున్నతి హృదయ సంబంధమైనదే ఉండాలి. కనుక పౌలు లేదా బర్నబా వీళ్ళందరూ ఏం చెప్తున్నారు అని అంటే, ఇప్పుడు అన్యజనుల నుంచి వచ్చిన వీరిని మనము ఇప్పుడు వాళ్ళ సున్నతి చేయించుకోమనడం అనేది క్రమము కాదు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు చాలా పెద్దవాళ్ళు, ముసలాళ్ళు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉంటారు, బలహీనులు ఉంటారు, రోగులు ఉంటారు. కనుక వాళ్ళు ఇప్పుడు సున్నతి చేయించుకోమనడం అనేది ఇది క్రమము కాదు అని పౌలును బర్నబాను వీళ్ళు ఈ విషయాల గురించి మాట్లాడుతూ ఉన్నారన్నమాట. దేవుని యొక్క వాక్యంలో మనం చూద్దాం. ద్వితీయోపదేశ కాండము 10వ అధ్యాయం మోషే ఏం చెప్తున్నాడు దీని గురించి చూద్దాము. ద్వితీయోపదేశ కాండము 10వ అధ్యాయము 16వ వచనము. 16వ వచనం. కాబట్టి మీరు సున్నతి లేని మీ హృదయములకు సున్నతి చేసుకుని ఇక మీదట ముష్కరులు కాకుండుడి. సున్నతి లేని మీ హృదయములకు సున్నతి చేసుకుని ముష్కరులుగా ఉండొద్దు. సున్నతి హృదయానికి ఎప్పుడు జరుగుతుందో అప్పుడు మీరు నిజమైన యూదులుగా, నిజమైన దేవుని బిడ్డలుగా, నిజమైన రక్షణ అనుభవం కలిగి జీవిస్తారు. కనుక ఇది భూ సంబంధమైంది కాదు, ఇది ఆత్మ సంబంధమైంది, ఇది శరీర సంబంధమైంది కాదు, హృదయానికి సంబంధించింది అనే సంగతిని ఇక్కడ అపోస్తులైన పెద్దలు ఈ సంగతుల గురించి వారికి బోధిస్తూ ఉన్నారు. ఈ విషయాల్ని ఆలోచన చేస్తున్నారు. మన పాఠంలోకి వద్దాం రండి. ఈ అధ్యాయంలో మనం కొన్ని విషయాలు ఈ మొదటి వచనం కానించి 5వ వచనం వరకు ఈ సున్నతిని గురించిన వివరణ గురించి మాట్లాడతారు. 6వ వచనం దగ్గరకు వచ్చిన తర్వాత, అప్పుడు అపోస్తులను పెద్దలను ఈ సంగతిని గురించి ఆలోచించుటకు కూడి వచ్చిరి. బహుతర్కము జరిగిన తర్వాత పేతురు లేచి వారితో ఇట్లను. ఇప్పుడు బహుతర్కము ఎందుకు వచ్చింది తర్కం అండి? కొంతమంది ఏమో అలాగన్నారు, కొంతమంది ఏమో ఇలాగన్నారు. సున్నతి చేయించుకోవాలని కొంతమంది అన్నారు. ఇప్పుడు ఇంకా సున్నతి అక్కర్లేదు, ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వచ్చి పాత నిబంధనలో ఉన్న అంతా ఆయన సిలువలో నెరవేర్చి కొట్టివేశారు కదా. తిరిగి మరలా ఇప్పుడు మరలా ఆ పాత పద్ధతులు, ఆ పాత ఆచారము, ఆ పాత అలవాట్లు, ఆ పాత ఇది చేస్తే ఇంకా యేసు ప్రభు వచ్చి దీన్ని నూతన పరిచిన దాన్ని బట్టి ఇంకా ప్రయోజనం ఏమున్నది? కనుక ఈ ఆచారాలు వద్దు, ఏమి చేయాలి ఏమి చేయకూడదు అనే విషయాల గురించి సంఘము బాగా ఆలోచించి బాగా తర్కించి ఒక నిర్ణయాన్ని తీసుకున్నారు. అప్పుడు పేతురు గారు ఏమని చెప్తున్నారు అంటే, సహోదరులారా, ఆరంభమందు అన్యజనులు నా నోట సువార్త వాక్యమును విని విశ్వసించలాగున మీలో నన్ను దేవుడు ఏర్పరచుకొనని మీకు తెలియను. మరియు హృదయములను ఎరిగిన దేవుడు మనకు అనుగ్రహించినట్లుగానే వారికి పరిశుద్ధాత్మను అనుగ్రహించి వారిని గురించి సాక్ష్యం ఇచ్చెను. వారి హృదయములను విశ్వాసం వలన పవిత్రపరచి మనకును వారికి ఏ భేదమైనను కనుపరచలేదు. ఇప్పుడు నేను వాక్యం చెప్తా ఉండగా వాళ్ళందరూ పరిశుద్ధాత్మను పొందుకున్నారు. కొన్నేళ్ళింట్లో ఏకీభవించిన వాళ్ళందరూ మరి వాళ్ళు సున్నతి పొందకుండానే పరిశుద్ధాత్మను పొందుకున్నారు కదా. మరి దేవుడు భేదం చేస్తే వాళ్ళు పరిశుద్ధాత్మ దేవుడు వారి మీదకి రారు కదా, వారు సున్నతి పొందలేదు కదా. కనుక దేవుడు భేదం పెట్టలేనప్పుడు మనం ఎందుకు భేదం పెట్టాలి? దేవుడే అందరూ సమానమని అందరి మీద ఆయన పరిశుద్ధాత్మను కుమ్మరించి అందరినీ ఏకాత్మతో, ఏక మనసుతో, ఏక ప్రేమతో చూస్తున్నప్పుడు మనం ఎందుకు వివాదాలు పెట్టుకోవాలి, మనం ఎందుకు ఇలాంటి ఆటంకాలు చేయాలి అని పేతురు ఆయన లేచి ఆయన యొక్క వర్తమానాన్ని అందిస్తాడు. తర్వాత బర్నబా పౌలు మాట్లాడుతున్నారు. అంటే అధ్యాయంలో ఉన్న విషయాల్ని మనం ఆలోచన చేస్తున్నాం. 11వ వచనంలో ప్రభువైన యేసు కృపచేత మనము రక్షణ పొందుదమని నమ్ముచున్నాము కదా, అలాగే వారు రక్షణ పొందుదురని. మనం ఎలాగ దేవుని యందు విశ్వాసం ఉంచి రక్షణ పొందేమో వాళ్ళు కూడా దేవుని యందు విశ్వాసం ఉంచి రక్షణ పొందారు. రక్షణ దేవుడు అందరికీ సమంగా ఇచ్చాడు. ఆ రక్షణని మనం జాగ్రత్తగా పట్టుకోవాలి. ఆ రక్షణ మనం జాగ్రత్తగా పట్టుకోవాలి. ఆ రక్షణ అనుభవంలో మన పరిశుద్ధత కలిగి జీవించాలి. ఆ రక్షణ అనుభవంలో మనం పడిపోకుండా జీవించాలి. అది మనం వారిని సంఘాన్ని బలపరచాలి. అది మనం వారికి చెప్పాలి. కానీ మళ్ళీ మీరు ఇది చేయండి, ఇది చేయొద్దు, ఇలా ఉండండి, ఇలా ఉండొద్దు అనేది మనం వారి మీద భారం పెట్టి దేవునికి వారిని దూరం చేయొద్దు అని చెప్తూ పౌలు బర్నబా ఏం మాట్లాడుతున్నారంటే 12వ వచనం, అంతటా ఆ సమూహమంతయు ఊరకుండి బర్నబాయు పౌలును తమ ద్వారా దేవుడు అన్యజనులు చేసిన సూచక్రియలను అద్భుతములను వివరింపగా ఆలకించెను. వారు చాలించిన తర్వాత యాకోబు ఇట్లను. ఈ యాకోబు ఎవరు? యేసు ప్రభు సహోదరుడైన యాకోబు. ఎందుకనంటే యోహాను సహోదరుడైన యాకోబు చంపబడ్డాడు హేరోదు ద్వారా. యాకోబు సంఘములో చేర్చబడి సంఘ నాయకుడిగా, ఈ సంఘాన్ని నడిపించే లీడర్గా ఈ సంఘములో తిను కూడా పాల్గొని సంఘం యొక్క పరిస్థితులను, సంఘం యొక్క ఆ పరిచర్య కార్యక్రమాల్ని చూస్తున్నాడు. కనుక ఆయన కూడా కొన్ని విషయాలు మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు అంటే, సహోదరులారా, నా మాట ఆలకించుడి. అన్యజనుల నుండి దేవుడు తన నామము కొరకు ఒక జనమును ఏర్పరచుకొనుటకు వారిని ఎలాగూ మొదట కటాక్షించెనో సుమెయోను వివరించి ఉన్నాడు. లూకా సువార్త 2వ అధ్యాయం 32వ వచనం ఒకసారి చూద్దాం. అక్కడ సుమెయోను అన్యజనులకు వెలుగుగా ఆయన పుడతాడని, ఆయన పుట్టి ఉన్నాడని ఆయన గురించి మరి ఆయన చెప్పారు కదా. ఆయన భూమి మీదకి వచ్చినప్పుడు, బాలుడుగా ఉన్నప్పుడు చెప్తారా? 2వ అధ్యాయం 32వ వచనం.
నాదా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానంతో నీ దాసిని పోనిచ్చుచున్నావు. అన్యజనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను, వెలుగుగాను, నీ ప్రజలైన ఇశ్రాయేలుకు మహిమగాను, నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కనుగొనేలా చేసితివి.
ఇది అన్యజనులకు బయలుపరచుటకు వెలుగుగాను, నీ ప్రజలైన ఇశ్రాయేలుకు మహిమగాను, నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన రక్షణ నేను కనుగొ. ఎప్పుడండి? చిన్న బాలుడైన యేసుని అంటే మరియమ్మ యోసేపులు దేవాలయానికి తీసుకొచ్చినప్పుడు ఆ బాలుని ఎత్తుకుని ఆయన చేసే రక్షణ కార్యాన్ని గురించి ఆయన ప్రవచనం చెప్తున్నాడు. ఈయన అన్యజనులకు వెలుగుగాను, చీకట్లో ఉన్న వారికి వెలుగు ఇవ్వడానికి, నశించిపోయే వారిని రక్షణ మార్గంలో నడిపించడానికి, లోకంలో పాపంలో ఉన్న వారిని పరిశుద్ధులుగా నీతిమంతులుగా తీర్చడానికి ఆయన అన్యజనులను ప్రేమించి వారిని వెలుగులోకి తీసుకురావడానికి, ఆయన వెలుగై ఉండడానికి భూమి మీదకి వచ్చారు. ఇక ఇశ్రాయేలీయులకు మహిమగాను, వెలుగు మహిమ, మహిమ వెలుగు కంటే గొప్పది.
మహిమ.
కనుక దేవుడు పక్షపాతి కాదు. ఆయన అన్యజనులను విడిచిపెట్టలేదు, తన ప్రజలు లేదు. అన్యజనుల కొరకు వచ్చారు, తన ప్రజల కొరకు కూడా వచ్చారు. కనుక ఈ సంగతుల గురించి మనం వివాదం చేయడం మంచిది కాదు. ఆ తర్వాత నేను తిరిగి వచ్చేదను. మనుషుల్లో కడమవారును నా నామము ఎవరికి పెట్టబడినో ఆ సమస్తమైన అన్యజనులను ప్రభువుని వెదకున్నట్లు పడిపోయిన దావీదు గుడారమును తిరిగి కట్టెదను. యోహాను సువార్త 10వ అధ్యాయము 16వ వచనం చదువుదాం. యోహాను సువార్త 10వ అధ్యాయము 16వ వచనం.
ఈ దొడ్డివి కాని వేరే గొర్రెలను నాకు కలవు.
ఈ దొడ్డి కాని వేరే గొర్రెలు నాకు కలవు,
వాటిని కూడా నేను తోడుకొని వచ్చెదనని
వాటిని కూడా నేను తోడుకుని వచ్చేదని.
నా స్వరము
ఎందుకంటే ఈ దొడ్డి కాని గొర్రెలు ఏమండి? అన్యజనులు.
అన్యజనులు.
ఈ దొడ్లో ఉన్న వాళ్ళందరూనేమో ఇశ్రాయేలీలు, వేరే దొడ్లో ఉన్న వాళ్ళేమో అన్యజనులు. ఈ దొడ్డివి కాని గొర్రెలు, ఈ ప్రజలు కాని అన్యులైన ప్రజలను కూడా నేను తోడుకుని వచ్చేదాను. ఎందుకంటే వాళ్ళు అన్యులు, వారు లోకంలో ఉన్నారు, చీకట్లో ఉన్నారు. వారిని కూడా ఈ దొడ్లో చేరుస్తాను, వారిని కూడా ఈ లక్షణంలో నడిపిస్తాను, వారిని కూడా నా రాజ్యానికి వారసులుగా చేస్తాను, వారిని కూడా దేవుని కుమారులుగా తనందరూ అంగీకరించారు. ఆయన నామందు విశ్వాసం, ఆయన తన స్వకీయులు ఎద్దకొచ్చాను, ఆయన స్వకీయులు ఆయన అంగీకరించలేదు. తనందరూ అంగీకరించారు. ఆయన నామందు విశ్వాసం ఉంచిన వారికి అందరికీ దేవుని కుమారులకు నేను అధికారం ఇచ్చాను. కనుక దేవుని అంగీకరించిన వారందరూ దేవుని కుమారులే. నువ్వు ఏ కులమా అయినా దానికి అక్కర్లా, నీవు ఏ కులానికి వచ్చేవా ఆయనకు అక్కర్లేదు, నువ్వు గొప్ప కులమా పేద కులమా ఆయనకు అక్కర్లేదు, నువ్వు గొప్పవాడువా పేదవాడువా ఆయనకు అక్కర్లేదు. నీవు దేవుని నమ్మి ఆయన్ని ప్రేమించి ఆయన విడగా ఉండడానికి వస్తే ఆయన నీ కొరకు కూడా ఆయన ప్రాణం పెట్టాడు, నా కొరకు కూడా ఆయన రక్తాన్ని చిందించాడు. కనుక ఏ భేదం లేదు, అందరూ అంతటా మారు మనసు పొందాలనేది ఆయన యొక్క ఉద్దేశము. అందుకే కదా ఆయన భూమి మీదకి వచ్చారు. కనుక మనము ఈ భేదాలు ఎందుకు చూపించాలి? ఎవరు చెప్తున్నారు ఈ మాటలు? సంఘం యాకోబు గారు కదండి. బర్నబా, పౌలు, యాకోబు, పేతురు గారు, వీళ్ళందరూ సంఘ పెద్దలు. వీళ్ళందరూ కలిసి ఈ సవరణ సంఘాన్ని ఎలా సవరణ చేయాలి, ఈ పరిస్థితిని ఎలా చక్కబెట్టాలి అని ఆలోచన చేయడానికి కూడి ఉన్నారు. ఇప్పుడు ఆమోసు గ్రంథము 9వ అధ్యాయము 11వ వచనం చద్దాం. ఇక్కడ పడిపోయిన దావీదు గుడారమును తిరిగి కట్టెదను, దాని పాడైన వాటిని తిరిగి కట్టి దాన్ని నిలువబెట్టెదనని అనాది కాలం నుండి ఈ సంగతులు తెలియపరచిన ప్రభు సెలవిచ్చుచున్నాడు. ఆమోసు 9:11.
పడిపోయిన దావీదు గుడారమును
పడిపోయిన దావీదు గుడారమును,
ఆ దినమునే నేను లేవనెత్తి.
పడిపోయిన దావీదు గుడారం ఏలియా కర్మెలు పర్వతం దగ్గర రమ్మన్నాడు ఆహాబుని, ఇశ్రాయేలు ప్రజలందరినీ. ఇప్పుడు యెజెబెలు ఏం చేసిందనంటే దేవుని యొక్క ఆలయాలన్నీ పడగొట్టేసింది, బలిపీఠాలన్నీ పడగొట్టేసింది. దేవుని యొక్క మందిరాలు లేవు, దేవుని యొక్క బలిపీఠాలు లేవు, దేవునికి ఎక్కడ బలి అర్పణ జరగలేదు, ఎక్కడ ఆరాధన జరగలేదు. పడిపోయింది దావీదు గుడారము. ఇప్పుడు ఏలియా అంటున్నాడు, పడిపోయిన బలిపీఠాన్ని మరలా మనము కడదాం. 12 రాళ్ళేరి బలిపీఠాన్ని కట్టి దాని చుట్టూ కందకం త్రవ్వి దాని మీద కట్టెలు పేర్చి దాని మీద నీళ్లు పోయమన్నాడు. అంతకుముందు వాళ్ళకి ఆషేరు దేవత ప్రవక్తలు, బయలు దేవత ప్రవక్తలు ఉన్నారు. వాళ్ళకి ఛాన్స్ ఇవ్వండి. వాళ్ళకి 400 మంది, వీళ్ళకి 450 మంది, 950 మంది ఆ యొక్క విగ్రహాల సంబంధమైన పూజారులు ఉన్నారు. వాళ్ళకి ముందు ఛాయిస్ ఇవ్వండి. ఎందుకంటే ఎవరు నిజమైన దేవుడో ఈరోజు తెలుసుకుందాం. ఈరోజు దేవుడి యొక్క శక్తి ఏంటో, దేవుని యొక్క మహిమ ఏంటో, దేవుడు ఎవరిని ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడో ఈరోజు తెలుసుకుందాం అని చెప్పి ముందు వాళ్ళకి ఛాయిస్ ఇమ్మన్నాడు. వాళ్ళు ముందు సమయం తీసుకున్నారు. కానీ ఉదయం నుంచి సాయంకాలం దాకా వారు ఎంత అరిచినా ఏ అగ్ని ఏ దేవుడు దిగిరాలేదు. అప్పుడు ఏలియా ఏం చేశాడనంటే మోకరించాడు. ఇదన్నీ చేసిన తర్వాత, నీళ్లు పోసిన తర్వాత, కందకం తవ్విన తర్వాత మోకరించి ఒక చిన్న ప్రార్థన చేశాడు. యెహోవా, నీవే జీవము గల దేవుడు అని, నీ చిత్తం బట్టే ఇవన్నీ నువ్వు జరిగిస్తున్నావని ఈ ప్రజలందరూ తెలుసుకున్నట్లు నా ప్రార్థన ఆలకించము, నా మనవి అంగీకరించము. ఏలియా అలా ప్రార్థన చేస్తానే ఉన్నాడు. ఆకాశం నుండి అగ్ని దిగి వచ్చి కట్టెలను రాళ్లను బుగ్గు చేసి నీళ్ళన్నీ ఆవరింపచేశాడు. హల్లెలూయా. యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు అని వాళ్ళందరూ అప్పుడు సాగిలపడ్డారు. కనుక మన దేవుడు సర్వశక్తిమంతుడు, మన దేవుడు ఆకాశమును భూమిని సృజించిన వాడు. కనుక పడిపోయిన దావీదు గుడారాన్ని తిరిగి మరలా లేవనెత్తి బాగు చేయవాడు. మన సంఘాన్ని బాగు చేయగలడు, మన కుటుంబాన్ని బాగు చేయగలడు, మన పిల్లల బ్రతుకుల్ని బాగు చేయగలడు. ఆయన మన ప్రార్థన చేయగా ఏదైనా పాడైపోయిందని ఆయన బాగు చేయగలడు. దావీదు ఎలాగూ కట్టాడో అవన్నీ ఎలా పడిపోయినవో తిరిగి మరలా ఆ గోడలన్నింటినీ, ఆ పట్టణాన్ని నెహెమ్యా ఎజ్రా కాలంలో తిరిగి మరలా వచ్చి ఆ యొక్క యెరూషలేము పట్టణం గోడలన్నింటినీ కట్టిన చరిత్ర మనం నెహెమ్యా గ్రంథంలో చదువుతున్నాం. కనుక మన జీవితంలో పడిపోయిన పరిస్థితి ఏదున్నాను ఆయన బాగు చేయగలడు అనే విషయాన్ని మనం గమనిస్తాం. 19వ వచనం, కాబట్టి అన్యజనుల నుండి దేవుని వైపు తిరుగుతున్న వారిని మనం కష్టపెట్టక విగ్రహ సంబంధమైన అపవిత్రతను, జారత్వమును, గొంతు పిసికిన చంపిన దాన్ని, రక్తమును విసర్జించుట వారికి పత్రిక వ్రాసి పంపవలనని నా అభిప్రాయము. యాకోబు గారు ఈ విషయాన్ని అంటున్నారన్నమాట. వాళ్ళకి మరీ ఎక్కువ భారం పెట్టద్దు, కొన్ని విషయాలు మాత్రం మనం చేయాలని చెప్పుదాం. ఏంటి ఆ విషయాలు అంటే, విగ్రహ సంబంధమైన అపవిత్రత, విగ్రహారాధన, దాని సంబంధమైనవి తినకూడదు. విగ్రహ సంబంధమైన వాటిని బట్టి అపవిత్రులు కాకూడదు. జారత్వము, వ్యభిచారము, జారత్వం, ఈ పాపాలు చేయకూడదు. గొంతు పిసికి చంపిన దాన్ని అంటే రక్తం చిందించాలి. రక్తం చిందించకుండా, రక్తమే ప్రాణం కనుక రక్తం చిందించకుండా ఇలా తిప్పి చంపుతారు కోడిని చూడండి, అలా చేయకూడదు, అలా కట్ చేయాలి. అలా చేసే తినాలి కానీ అలా ఆ గొంతుకు పిసికి చంపిన దాన్ని తినకూడదు. రక్తమును విసర్జించుటకు వారికి పత్రికలు రాసి పంపవలెను. రక్తము తినకూడదు పంపవాలని నా అభిప్రాయము. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క అభిప్రాయం చెప్తున్నారు. ఎలా అనగా సమాజ
సమాజ
సమాజ మందిరములలో
మందిరములలో
ప్రతి
ప్రతి విశ్రాంతి దినమున మోషే లేఖనములను చదువుట వలన మునుపటి తరము అతని నియమమును ప్రకటించువారు ప్రతి పట్టణములో ఉన్నారని చెప్పెను.
ప్రతి విశ్రాంతి దినమున మోషే లేఖనము చదువుట వలన మునుపటి తరముల నుండి అతని నియమమును ప్రకటించేవారు ప్రతి పట్టణములో ఉన్నారని చెప్పారు. ఇప్పుడు మరలా మనం మోషే సంగతులు చెప్పాల్సిన పని లేదు. మోషే గురించి చెప్పేవారు ప్రతి పట్టణంలో ఉన్నారు. మోషే గురించి ధర్మశాస్త్రాన్ని బోధించేవారు ప్రతి పట్టణంలో ఉన్నారు. కనుక ఇప్పుడు మరలా మోషే చెప్పినవి ధర్మశాస్త్రాన్ని వారికి బోధించాలి, లేదా ధర్మశాస్త్ర క్రియలు చేయాలి, లేదా సున్నతి చేయాలి అని మరలా చెప్పక్కర్లేదు. రక్షణ కార్యం హృదయంలో జరిగితే బయట నుంచి ఎవరు చెప్పక్కర్లేదండి. అసలు మన హృదయంలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడే మనల్ని లీడ్ చేస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడే ఏం మాట్లాడాలో ఏం మాట్లాడకూడదు, ఏమి చెప్పాలో ఏమి చెప్పకూడదు, ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో దేవుని ఆత్మే మనలను బలపరిచి నడిపిస్తాడు. కనుక పరిశుద్ధాత్మ అభిషేకంతో మనం నింపబడితే లోకంలో అన్నిటిని జయించగలుగుతాం. అవి జయించలేకపోతున్నాము అని అంటే అపవాదికి చోటు దొరుకుతుంది. అపవాది ఏం చేస్తున్నాడంటే వాడు వస్తున్నాడు, మన హృదయాలను గాయపరుస్తూ ఉంటాడు, సమస్యలను సృష్టిస్తూ ఉంటాడు. ఏవో ఏవో దేవునికి ఆయాసకరంగా వాడు ఎప్పుడు అనుకుంటాడనమాట, వీడు మనం సంతోషంగా ఉండడం వాడు చూడలేడు, కనుక మనం ఎలా దుఃఖపెట్టాలని చూస్తాడు. దేవునికి మహిమ రావడం చూడలేడు, దేవునికి ఎలా అవమానం తీసుకురావాలని చూస్తూ ఉంటాడు. ఎవరిని వాడుకు బయట వాళ్ళు అయితే మనం ఊరుకోం కదా, బయట వాళ్ళు వచ్చి ఏమనంటే మనం ఊరుకోము. అందుకని ఎవరు వాడుకుంటాడండి?
ఇంట్లో
ఇంట్లో వాళ్ళే వాడుకుంటాడు, సంఘంలో వాళ్ళే వాడుకుంటాడు. కనుక పరిశుద్ధాత్మ దేవుడు నీ దుఃఖ పెట్టకుండా ఉండాలి అని అంటే మనము అన్ని విషయాల్లో దేవుని ఎడల నమ్రత కలిగిన వారంగా, వినయం కలిగిన వారంగా, భయం కలిగిన వారంగా జీవించాలి. ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తిని గౌరవించడం అంటే ఏంటి అసలు? ఈ పిల్లలు ఉన్నారు, నన్ను గౌరవించడం అంటే ఏంటి? మీరున్నారు, నన్ను గౌరవించడం అంటే ఏంటి?
అర్థం ఉండలేదా? గౌరవించడం అంటే ఏంటంటే నా మాటకి గౌరవం ఇవ్వడం, నా మాటకి గౌరవం ఇవ్వడం, నన్ను గౌరవించడం. సత్య లే అన్నా అనుకో, లేచిందనుకో నా మాట గౌరవించినట్టు, లేదనంటే గౌరవించినట్టు. కనుక నాలో దేవుడు ఉన్నాడు అని మీరు అనుకుంటే ఎవరితో మాట్లాడుతున్నారు అనుకోవాలి? మీరు దేవుడితో మాట్లాడుతున్నాం అనుకోవాలి. అమ్మతో మాట్లాడుతున్నాం అనుకోవద్దు, అమ్మ మాట్లాడుతున్నా అనుకోవద్దు. నేను వాక్యం చెప్పేటప్పుడు దేవుని సన్నిధిలో చెప్పినప్పుడు దేవుని ఆత్మ నాలో ఉండి మాట్లాడుతున్నాడు మీరు నమ్మితే ఆ కార్యాన్ని మీరు చూడగలుగుతారు. నూనె అనుకుంటే నూనె, నీళ్ళు అనుకుంటే నీళ్ళే, చాలాసార్లు చెప్తాను మీకు. కానీ దానిలో దేవుని ప్రభావం ఉన్నది అని అనుకుంటే అది ప్రభావం ఉన్నది. నేను అంటున్నాను వాక్యంలో ఆ బలహీన పాదములు కలిగిన వాడు స్వస్థపడాలని ఆశ కలిగి వాడు అన్నాడు కనుక పౌలు అతన్ని స్వస్థపరిచాడు. ఎందుకంటే వాడికి స్వస్థపడాలని ఆశ ఉన్నది కనుక. అలాగే మన జీవితంలో మనం ఆ ఆశ కలిగి ఉంటే, ఆ మనస్సు కలిగి ఉంటే, ఆ భయము కలిగి ఉంటే, ఆ భక్తి కలిగి ఉంటే దేవుని యొక్క ఆత్మ మనలో పనిచేయడం మొదలు పెడతాడు. లేదు అని అనుకుంటే ఆత్మ ప్రక్కకు వెళ్తాడు, సాతాను గాడు లోపలికి వస్తాడు. కనుక మనము ఏం మాట్లాడినా, ఏమి ఆలోచించినా దేవుడు మనల్ని చూస్తున్నాడు, దేవుడు మన మాటలు వింటున్నాడు అనే భయం కలిగి జీవిస్తే సంఘము క్షేమాభివృద్ధి చెందుతుంది. అసలు ప్రార్థన ఎందుకండి? సంఘము క్షేమాభివృద్ధి చెందడం కొరకు. కానీ క్షేమాభివృద్ధి చెందడానికి బదులు అపవాదికి చోటిచ్చి దిగజారిపోతే పరిశుద్ధాత్మ దేవుడిని మనము దుఃఖపెట్టినడం అవుతాం. కనుక అలా కాకుండా ప్రభుని మహింపరిచే వారుగా ప్రభు కొరకు జీవించడానికి దేవుడు తన కృపా సహాయం మనకు అందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా దేవ, ప్రేమ కలిగిన మా తండ్రి, మీ ఘనమైన నామమునకు వందనాలు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభువ. మీ ఉచితమైన కృపను బట్టి, ప్రేమను బట్టి సంఘము క్షేమాభివృద్ధి చెందాలనే విశ్వాసంతో ఈ కూడికలు ఏర్పాటు చేసి ప్రార్థన చేస్తున్నాం ప్రభువ. అపవాదిని దాని క్రియలను లయపరిచి నీ నామ మహిమార్థమై సంఘము క్షేమాభివృద్ధి చెందుటకు సహాయం చేయమని ఘనత మహిమ ప్రభావములు మీకే ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామములో మిక్కిలి వినయంతో బ్రతిమలాడి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్.